Bunny, వెళ్ళిపోతామా? కారు ఎక్కేద్దామా?
చలో, bye.
Mysore చిచి, Mysore to Ooty.
Hey guys, welcome to my channel. ఇదైతే మా ట్రిప్లో Day 2vlog. Morning breakfast complete చేసి Mysore నుండి Ootyకి స్టార్ట్ అయిపోయాం. ఎస్, ఇదైతే ఆన్ the వేలో సన్ఫ్లవర్ ఫామ్ అయితే ఉంది. అక్కడ ఆగి కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాం. Mysore టు Ooty అయితే 4 అవర్స్ డ్రైవ్ ఉంటుంది. ఆన్ the వేలో మనం అయితే 3 ఫారెస్ట్లు కవర్ చేస్తాం. ఒకటి బందీపూర్ ఫారెస్ట్, ముదుమలై ఫారెస్ట్, ఇంకా నీలగిరి హిల్స్ అయితే క్రాస్ అయ్యి వెళ్ళాం. ఫస్ట్ అయితే మేము బందీపూర్ ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఎంటర్ అవ్వగానే మాకు సైడ్లో అయితే డియర్స్ కనిపించాయి. చూస్తున్నారు కదా, అక్కడైతే డియర్స్ ఉన్నాయి. బన్నీకి అయితే ఇంకా ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయ్యింది డియర్స్ని చూసి. చూస్తున్నారు కదా, చాలా డియర్స్ అయితే ఉన్నాయి అక్కడ. యాక్చువల్లీ మేమైతే మార్నింగ్ Mysoreలో 9:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాం. ఎందుకంటే ఫారెస్ట్లో కొన్ని యానిమల్స్ అవన్నీ కనబడతాయి, బేగా వెళ్తాయి అనేసి అన్నారు. అందుకనేసి మేమైతే స్టార్ట్ అయ్యాం బేగానే. ఇప్పుడైతే ఎలిఫెంట్ చూస్తున్నాం. బన్నీకి చాలా ఇష్టం ఏనుగు అంటే. ఏనుగు ఏనుగు అని అరుస్తూనే ఉంటాడు వీడైతే. ఎస్, నెక్స్ట్ అయితే ముదుమలై ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, ఇదైతే ఆర్చ్. ఇక్కడైతే మనల్ని కారులో అయితే చెక్ చేస్తారు. మనం ప్లాస్టిక్ ఏమీ కూడా క్యారీ చేయకూడదు. సో మేమైతే మళ్ళీ జింకలు కనిపించాయి, అవైతే బన్నీ చూస్తున్నాడు ఇప్పుడు. మాకైతే ఈ ఫారెస్ట్ ఏరియాలో ఎక్కువ జింకలు కనిపించాయి, ఇంకా ఎలిఫెంట్స్ కూడా బాగానే కనిపించాయి. అయితే మేము వీడియో తీయలేదు, ఎందుకంటే బన్నీ ఎక్సైట్మెంట్, ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఎస్, అయితే ఇక్కడ నుంచి అయితే ముదుమలై టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదైతే టైగర్స్ అన్నీ బయటకు వచ్చి తిరుగుతాయంట. లయన్స్, టైగర్స్, ఎలిఫెంట్స్ అవన్నీ తిరుగుతాయి రోడ్డు మీదకి వచ్చి అన్నారు. కానీ మాకైతే ఏది సైటింగ్ అవ్వలేదు. చూస్తున్నారు కదా, జింకలు అయితే రోడ్ క్రాస్ చేస్తున్నాయి. జింకలు అయితే చాలా ఎక్కువే చూసాం. టైగర్స్ కూడా ఇలాగే రోడ్ క్రాస్ చేయడం, ఇంకా ఎలిఫెంట్స్ రోడ్స్ క్రాస్ చేయడం అలాంటివన్నీ చేస్తాయంట. మా కార్ డ్రైవర్ అయితే చెప్తున్నాడు, ఇవన్నీ కనిపిస్తాయి, ఈరోజు ఎందుకు ఏమీ కనిపించట్లేదు అని చెప్పేసి అన్నాడు.
మేమైతే ఆన్ the వేలో ఉన్న ప్లేసెస్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఫస్ట్ అయితే view point, needle view point అనేసి ఒకటి ఉందంట, దానికైతే వెళ్ళాం. ఇదైతే అదే. మేమైతే కర్ణాటక దాటేసి తమిళనాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అయితే వచ్చేసాం. నీడిల్ రాక్ వ్యూ పాయింట్ మట ఇది. సో ఇదైతే లోపలికి వెళ్ళాలి, నడవాలి మట ఇదంతా. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ నల్లగా ఉంది కదా, అది ఏంటో అనుకుంటున్నారు కదా, అదైతే క్లౌడ్స్ పాస్ అవుతున్నాయన్నమాట, అందుకు అవన్నీ మబ్బులు. మేమైతే ఇక్కడ వరకు ఎక్కాం, ఇంకా పైకి ఎక్కాలి అనేసి అన్నారు. కాకపోతే ఇంకా చాలా లాంగ్ ఉంది, ఫుల్ ట్రెక్ చేయాలి అన్నారు. ఇంకా ఇక్కడే మన ఎనర్జీ అంతా లాస్ అయిపోతాం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడతో మేము ఆఫ్ చేసి మధ్యలో ఉన్న వ్యూ పాయింట్ చూసుకొని మేమైతే కార్ ఎక్కేసి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే మేము పైకరా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. అక్కడ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ముందు రోజు వర్షాలు ఉండడం వల్ల ఓపెన్ ఉంటుందా లేదా అనేసి అనుకున్నాం, కానీ ఓపెన్లోనే ఉంది. ఇప్పుడైతే మంచి వ్యూ కనిపించింది అసలు. అదైతే టీ ఎస్టేట్స్ ఎంత బాగుందంటే అసలు. ఇంకా మాకైతే చలి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎండగా కనిపిస్తున్న చాలా చల్లగా ఉంది ఇక్కడైతే. ఇదైతే పైకరా వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, అదే మాట ఇది. సో ఇది కూడా లాంగ్ నడవాలి అని చెప్పేసి అన్నారు. సో ఎందుకులే అని చెప్పేసి అక్కడ ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటే అది ఎక్కేసి లోపలికి నడిచాం. అక్కడి నుంచి ఇంకా లోపలికి నడవాలని చెప్పేసి అన్నారు. సరే ఇక్కడ వరకు వెహికల్ ఎక్కేసాం. సో కొంచెం ఎదరికి వెళ్ళాక టికెట్ తీసుకొని దాని తర్వాత మేమైతే కిందకి వెళ్తున్నాం వాటర్ ఫాల్స్ చూడడానికి. చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ ఫాల్స్. ముందు వర్షాలు పడడం వల్ల వాటర్ అయితే చాలా హెవీ ఫ్లో ఉంది. యాక్చువల్లీ ఇంత వాటర్ అయితే ఉండదంట, వర్షాల వల్ల అయితే ఉంది. అదైతే బాగా అనిపించింది మాకు. వీడియోలో చూస్తుంటే ఎండగానే ఉంది కదా అనుకుంటారు, కానీ అక్కడైతే ఫుల్ ఇంకా ఫుల్ అంటే చలి ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఆ చేంజ్ అయితే మాకు తెలుస్తుంది. పక్కన ఒకటి వాటర్ అలా ఉండడం వల్లేమో ఇంకా చల్లగా అనిపించింది. అక్కడైతే కాసేపు కూర్చున్నాం, ఎందుకంటే అక్కడ బెంచెస్ ఉన్నాయి. అక్కడ కాసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ ఇంకా వీడియో కాల్స్ అవన్నీ చేసి, ఇక్కడే ఫుడ్ స్టాల్స్ ఉంటే అక్కడ లంచ్ చేసి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్ళాం. ఇదైతే పైన్ ఫారెస్ట్ అంట, I mean pine trees అంట. ఇది ఒక లొకేషన్ అన్నమాట.
పైకారా వాటర్ ఫాల్స్కి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా డిఫరెన్స్ తెలిసింది. మా బన్నీకి అయితే ఇంకా ముక్కంతా ఎర్రగా అయిపోయి చల్లగా అయిపోయింది. వాడి చేతులు కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంది చలి అయితే. ఇంకా వీడైతే గుర్రం ఎక్కాడు ఫస్ట్ టైం, చూస్తున్నారు కదా నవ్వుతున్నాడు. చూస్తున్నారు కదా, వీడైతే దిగడంట, దాని మీద ఉంటాడంట. నేను దింపుతున్నా కానీ రాను రాను వద్దు వద్దు అనేసి అంటున్నాడు. దాని మీదే ఉంటాడంట వాడు. వీడికైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం కదా భయపడతాడేమో అనేసి అనుకున్నాను, కానీ అసలు వీడికి భయమే లేదు. ఎంత చూస్తున్నాడో హ్యాపీగాని. వీడు దిగితే వేరే వాళ్ళు ఎక్కుదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. వీడైతే దిగనని చెప్పి ఏడుపు. వీళ్ళిద్దరైతే ఎక్కారు, నేనైతే ఎక్కలేదు ఇంకా. అక్కడ ఇలా ఒక లేక్లా ఉంది, చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ 4 ఆ టైం అయినట్టుంది ఇక్కడికి వెళ్ళేసరికి. సో క్లైమేట్ కూడా ఎండ, మబ్బు, చల్ల గాలి బాగుంది. ఇదైతే నా అవుట్ఫిట్. నేనైతే ఇంకా షాల్ వేసేసాను. కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఎస్, ఫైనల్లీ అయితే మేము ఊటీకి అయితే రీచ్ అయిపోయాం. ఈవినింగ్ 5:15, 5:30 ఆ లోపు అయితే మేము ఊటీకి వెళ్ళాం. ఇక్కడైతే ఇంకా చలి మామూలుగా లేదు అసలు. ఎస్, మేమైతే ఊటీకి వచ్చేసాం కదా. ఇంకా ఆన్ the వేలో అయితే మేము కొన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటూ ఇక్కడికైతే వచ్చాం. అవి ఏంటంటే పైకారా వాటర్ ఫాల్స్, ఇంకా Needle Rock view point, pine forest, అవన్నీ చూసుకొని వచ్చాం. యాక్చువల్లీ Day 1 vlogకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ వీడియో కదా ఎలా ఉంటుందా అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగా అనిపించింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోకి. Thank you, thank you very much. ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఆ Day 1 vlog కూడా చూడండి, మైసూర్ టూర్. సో ఇదైతే ఊటీ లేక్ పాయింట్ అన్నమాట. ఎస్, ఇదైతే మ్యాన్ మేడ్ లేక్ అన్నమాట. సో బోటింగ్ అదంతా అవైలబుల్ ఉంది. సో టికెట్స్ తీసుకొని మనం కూడా బోటింగ్ చేయొచ్చు అని చెప్పేసి అంటే బోటింగ్ చేస్తున్నాం. వీడు బోటింగ్ చేయట్లేదు, వాడు యాక్ట్ చేస్తున్నాడు బన్నీ అయితే. యాక్చువల్లీ మనం కూర్చోవడం వాళ్ళే చేస్తారు బోటింగ్ అంతా. సో ఇక్కడ ఒక స్టీరింగ్ ఉంటే మా బన్నీ బాబు అయితే ఇంకా యాక్టింగ్ చేసేయడం మొదలుపెట్టాడు. వాడి ఎక్సైట్మెంట్ అయితే వేరే లెవెల్. మనం ఇంకా ఎన్నిసార్లు చెప్పినా అదైతే తక్కువే.
చూస్తున్నారు కదా, వ్యూ అయితే ఎంత బాగుందంటే, ఇంకా సన్సెట్ టైం అయింది. ఇంకా సన్సెట్ చూస్తూ ఆ లేక్లో అలా చల్లగా రైడ్ చేస్తుంటే చాలా బాగుంది. యాక్చువల్లీ అది క్లోజింగ్ టైం అంట. సో 2 రైడ్స్ అయితే చేశారు బోట్లో. ఇంకా బన్నీకి అయితే చలి స్టార్ట్ అయ్యింది, ముక్కులో నుంచి వాటర్, చేతులన్నీ చల్లగా అయిపోయి. ఇప్పుడు చూస్తుంటే అనిపిస్తుంది ఎండగానే ఉంది కానీ అంత చలి ఎలా ఉందో అసలు అనిపిస్తుంది. బండి చూస్తున్నారు కదా, వాడి ఫేస్ అయితే మారిపోయింది ఇంకా చలికి. ఎస్, మేమైతే బోట్ రైడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అక్కడైతే చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఆ రోజు అయినందుకు ఇంకా కుదిరింది. మన్నాడైతే వర్షం పడింది. ఎస్, బోటింగ్ అది కంప్లీట్ అయ్యేసరికి అరౌండ్ 6:45 ఆ టైం అయితే అయ్యింది. సో అది అయ్యాక మేము కొంచెం అక్కడ ఫుడ్ స్టాల్స్ అవన్నీ ఉంటే అవన్నీ కొంచెం ఎక్స్ప్లోర్ చేసి కొంచెం టీ అవన్నీ తాగి 7D experience theatre ఉంటుంది కదా, అవన్నీ ఎక్స్ప్లోర్ చేసాం. అదైతే వీడియో తీయలేదు. దాని తర్వాత రూమ్కి వెళ్ళేసరికి నైట్ 7:30 8 ఆ టైం అయ్యింది.
సో ఇదైతే మా day 2 vlog. Thank you for watching. Subscribe for more videos. Thank you. Bye.